Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? క్యాప్సికమ్ కర్రీ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. నువ్వుల పొడి చింతపండు వేసి చేసి చూపిస్తాను, చాలా ఈజీగా చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. క్యాప్సికమ్ని అయితే తీసుకొని రెండు మూడు సార్లు అయితే కడుక్కోవాలండి. హాఫ్ కేజీ అండి ఇవి, హాఫ్ కేజీ క్యాప్సికమ్ ఇవి రెండు మూడు సార్లు కడిగి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. ముద్దొంకాయలకు ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న సీడ్స్ అన్నీ తీసేయాలండి. ఇందులో నుంచి సీడ్స్ తీసేసిన తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు ఇవన్నీ కడిగి కట్ చేసిన తర్వాత మిక్సీ పాత్రలో వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. పేస్టు లాగా చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఏదన్నా ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ వీడియో మొత్తము చూడండి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఏదన్నా ఒక గిన్నె పెట్టుకోవాలి. నూనె వేసుకోవాలండి. వేడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. పట్టి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి. ఈ క్యాప్సికమ్ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ గోలియాలండి ఆయిల్లో. ఇవన్నీ గోలిన తర్వాత, ఈ పేస్ట్ గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు కొద్దిగా అల్లము ఉంటే కూడా మిక్సీ పాత్రలో వేసి మిక్సీ పట్టి పెట్టుకోవచ్చు. ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసిన దాంట్లో ఐదు వెల్లుల్లిపాయలు, అల్లము వేసి మిక్సీ పట్టి పెట్టుకోవచ్చండి. లేకపోతే ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కలుపుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఇలా అయినా వేసుకోవచ్చు. మిక్సీ పాత్రలో వేసి వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చండి. ఈ పేస్ట్ అయితే మంచిగా గోలియాలండి. ఈ మిక్సీ పట్టి పెట్టుకున్నప్పుడే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని అయితే మంచిగా గోలిన తర్వాత క్యాప్సికమ్ని అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. క్యాప్సికమ్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా గోలిన తర్వాత ఇలా క్యాప్సికమ్ వేసి కలుపుకోవాలి. ఈ క్యాప్సికమ్ అయితే మగ్గనియ్యాలండి. మూత పెట్టాలి, కొద్దిసేపు మూత పెట్టాలి. మూత పెడుతూ తీస్తూ కలుపుకోని మగ్గియాలండి ఈ క్యాప్సికమ్ను. మీలో ఎందరికీ క్యాప్సికమ్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మూత పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ క్యాప్సికమ్ని అయితే మగ్గియాలి. ఇలా మగ్గియాలండి. మగ్గిన తర్వాత కారప్పొడి అయితే వేసుకోవాలండి. కొద్దిగా కారప్పొడి వేసుకోవాలి. పచ్చిమిరపకాయల కారం అయితే ఎక్కువ వేసుకున్నామండి. పచ్చి కారప్పొడి అయితే తక్కువ వేసుకోవాలి. పచ్చిమిరపకాయల కారం ఎక్కువ వేసుకుంటే కారప్పొడి అనేది తక్కువ వేసుకోవాలి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. కారము ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. చిన్న నిమ్మకాయ అంతా చింతపండునైతే నానబెట్టి పెట్టుకొని పులుసు తీసి పెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత పులుసు అయితే పోసుకోవాలండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఈ క్యాప్సికమ్ కర్రీ అయితే అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. చపాతీలకు కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా పులుసు అయితే పోసుకోవాలండి. పులుసు అయితే కొద్దిగా పోసుకోవాలండి, పుల్లగా అయితే చేసుకోవద్దు. కొద్దిగా ఇలా పోసుకొని కలుపుకోవాలి. నువ్వులను అయితే వేయించుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. నువ్వుల పొడి అయితే కంపల్సరీ అవసరము ఈ క్యాప్సికమ్ కర్రీలోకి అయితే. ఐదు టీ స్పూన్ల నువ్వుల పొడి అయితే అవసరమండి. నువ్వుల పొడి వేసుకుంటేనే టేస్ట్ అనేది క్యాప్సికమ్ కర్రీకి వస్తుందండి. నువ్వుల పొడి అయితే కంపల్సరీ ఉండాలి. ఇలా పులుసు పోసుకున్న తర్వాత మూత పెట్టి పెట్టుకోవాలి. నాలుగు నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసేయాలి. తీసేసిన తర్వాత నువ్వుల పొడి అయితే వేసుకోవాలండి. ఐదు టీ స్పూన్ల నువ్వుల పొడిని వేసుకొని కలుపుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, కొబ్బరి పొడి కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. కొబ్బరి పొడి ఉంటే వేసుకోవాలి, లేకుంటే లేదు. మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. ఏది సరిపోకున్నా వేసుకోవాలండి. వేసుకొని ఒక మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి క్యాప్సికమ్ కర్రీ చేసుకోవడము. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చాలా ఈజీ అండి చేసుకోవడము. అన్నంలో అయితే చాలా బాగుంటుందండి, చపాతీలో అయినా చాలా బాగుంటుంది ఈ క్యాప్సికమ్ కర్రీ అయితే. కారము ఉప్పు పులుపు పట్టిన తర్వాత ఈ క్యాప్సికము తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.